Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా మంచి సైజులో జోరుగా సేద్యపు పనులు చేస్తున్నటువంటి కేవలం ఒకటి నాలుగు పళ్ళలో కాను ఒకటి ఆరు పళ్ళలో ఉన్నటువంటి దేశపు సీమ దూడలనే చెప్పుకోవచ్చు. పళ్ళు వరుసలో ఉన్నాయి కదా. మరి ఈ కాడిని అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. మరి మొదటిగా ఎద్దుల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే అనంతపురం జిల్లా రాయదుర్గ మండలం మల్కాపురం గ్రామం నుంచి రైతు అమ్మకానికి పెట్టడం జరిగింది. ఫ్రెండ్స్, మరి ఒకటి నాలుగు పళ్ళలో కాను ఒకటి ఆరు పళ్ళలోనే ఉన్నాయట. ప్రస్తుతానికి చూస్తున్నారు కదా వీడియోలో కూడా కాడి అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే వీటి రేటు వచ్చేసి వన్ లాక్ ట్వంటీ థౌజండ్, ఒక లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. వీటి సేద్యపు పనుల వివరాలకు కూడా వెళితే అన్ని రకాల వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ ఇస్తామన్నారు. రేట్ అయితే ఫిక్స్ కాదట. మన రైతు సోదరులు నేరుగా లొకేషన్కి వెళ్తే ఎద్దులను కానీ ఎద్దుల యొక్క భరోసా చూశాక ఖచ్చితంగా బేరం మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు తెలియచెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, మరి కాడిపై ఇంట్రెస్ట్ మన రైతు సోదరుల కోసం రైతు నెంబర్ మీకు వీడియో కింద టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మరికొన్ని వివరాలు కూడా మీరు నేరుగా సంప్రదించవచ్చు వారి మాటల్లో. కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఫ్రెండ్స్, మరీ ముఖ్యంగా మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.